బెట్టింగ్ యాప్స్ వలన ఈ రోజుల్లో జీవితాల్ని కోల్పోతున్నారు. Hi, this is Jhansi, psychologist and hypnotherapist. ఈ రోజుల్లో బెట్టింగ్ యాప్స్ వలన చాలా మంది కుటుంబాలు వీధుల పాలైపోతున్నాయి, నడి రోడ్డు మీద పడిపోతున్నారు, చాలా మంది రోధిస్తున్నారు. రీసెంట్ గా చూశారు చైతన్య, ఆయన ఎవరో కాదు, ఢీ షోలో డాన్స్ మాస్టర్, ఎంతో మందికి లైఫ్ ని ఇచ్చిన ఒక కొరియోగ్రాఫర్ అయిన, అలాంటిది ఆయనే ఒక బెట్టింగ్ యాప్ లో ప్రాణాలను కోల్పోయారు. చైతన్యాని చాలా రీసెంట్ గా చూశారు నెల్లూరులో, ఆయన నెల్లూరులో చనిపోయారు. ఆ బెట్టింగ్ యాప్స్ లో లక్షలు కోల్పోయి చనిపోయారు. ఆ కంటతడి ఎవరికి మిగిలింది? ఆ శోకం ఎవరికి మిగిలింది? కేవలం పేరెంట్స్ కి మాత్రమే మిగిలింది. నిజంగా తల్లిదండ్రులు చెప్తే వాళ్ళ తల్లి తీర్చేసే స్థితిలో ఉన్నారు. కానీ నిజానికి చెప్తే వాళ్ళకి ఏమైపోతారు, నా తల్లి ఏమైపోతుంది, కుటుంబం ఏమైపోద్ది, చెల్లి ఏమైపోద్ది అని చాలా మంది ఏం చేయాలో తెలియక అప్పుల బాధలు తట్టుకోలేక భయంకరంగా వాళ్ళకు వాళ్ళు ప్రాణాలు తీసుకుంటున్నారు. ఇలా బెట్టింగ్ యాప్స్ వలన 30 లక్షలు 50 లక్షలు వస్తదేమో అని ఆశ, 10,000 పెడతారు, 30,000 వస్తుంది, మళ్ళీ 30,000 పెడతారు, 60,000 పెడతారు, అలా ల్యాక్స్ లో పెట్టి పర్సనల్ లోన్స్ తీసి బయట అప్పులు చేసేసి ఈజీ మనీకి ఎడిక్ట్ అయిపోతున్నారు ప్రతి ఒక్కరూ. ఈ రోజుల్లో యువత కానీ పెద్దవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా డబ్బులు వచ్చేస్తే ఉన్న అప్పులు తీరిపోతాయని మూర్ఖత్వంతో బెట్టింగ్ యాప్స్ లో పెట్టేస్తున్నారు. ఇలా చాలా మంది జీవితాలు నాశనం చేసుకుని నా దగ్గరకు వస్తున్నారండి. చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు, చాలా మంది ఏడుస్తున్నారు, తల్లులైతే కాళ్ళు పట్టుకొని రోదిస్తున్నారు. ఇలాంటి బాధ మీ కుటుంబాలకి రాకూడదు. వీడియో అందరికీ షేర్ చేసి అవేర్నెస్ పెంచుతారని కోరుకుంటున్నాం. ఇలాంటి వీడియోల కోసం ఇంకా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.